8 years back first time చేపల పులుసు చేశాను. చాలా దరిద్రంగా ఉండింది, అస్సలు తినలేదు, పడేసాము. ఈ జన్మకు మళ్ళీ చేపల పులుసు చేస్తాను అనుకోలేదు. మళ్ళీ ఇప్పుడు చేస్తున్నా, ఎలాగైనా నేర్చుకోవాలని. చేపలు తింటే మంచిది కదా. చాలా టెన్షన్గా ఉంది, ఎలా వస్తుందో ఏమో అని. యూట్యూబ్లో ఫేమస్ అయిన వంట ఛానల్లో చూసి చేస్తున్నా, డెఫినెట్గా బాగానే వస్తుంది అనుకుంటున్నా. వీడియో చివరి దాకా చూడండి. చేపల పులుసు ఫెయిల్ అయిందా పాస్ అయిందా అని, ఓకేనా? ఫస్ట్ చేప ముక్కలను కళ్ళు ఉప్పు నిమ్మకాయ రసం వేసి చేప ముక్కలను బాగా రుద్ది నీళ్ళతో కడిగిన తర్వాత చేప ముక్కలకు పసుపు ఉప్పు వేసి పట్టించి పక్కన పెట్టుకున్నా. ఒక గిన్నెలో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసి నీళ్లు పోసి నానపెట్టుకున్నా. స్టవ్ మీద పెనం పెట్టి మెంతులు, జీలకర్ర, ధనియాలు, మిరియాలు, చెక్క లవంగా, అలాగే ఒక యాలక బుడ్డు కూడా వేసి మంచి వాసన వచ్చేదాకా వేపుకున్నా. తర్వాత కొద్దిగా కొబ్బరి ముక్కలను కూడా వేసి వేపుకున్నా. ఫైనల్గా స్టవ్ ఆపేసి వాము కూడా వేసుకున్నా. ఆ వేడికి అవే వేగిపోతాయి. తర్వాత అదే స్టవ్ మీద 2 ఉల్లిగడ్డలను బాగా కాల్చుకున్న. అవి బాగా కాల్చుకున్న తర్వాత చల్లార్చుకుని పైన ఉన్న బ్లాక్ లేయర్ని అంతా తీసేసుకొని రోట్లో వేసి మెత్త పేస్ట్ లాగా దంచుకున్నా. తర్వాత చింతపండును బాగా పిసికి గుజ్జు తీసుకొని అందులో 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ఉప్పు, దంచుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ను వేసి కలిపి పక్కన పెట్టుకున్న. తర్వాత స్టవ్ మీద బాండి పెట్టి 2 స్పూన్ల నూనె పోసి కరివేపాకు, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దోరగా వేపుకున్నాను. తర్వాత కలిపి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసి బాగా 15 నిమిషాల దాకా పచ్చి వాసన పోయేదాకా వేయించుకున్నా. తర్వాత 2 గ్లాసుల నీళ్లు పోసుకొని వేపి పెట్టుకున్న మసాలా దినుసులను మెత్తగా పొడి చేసి వేసాను. వేసిన తర్వాత బాగా కలిపి మూత పెట్టి ఒక 15 నిమిషాలు ఉడికించుకున్నాను. తర్వాత మూత తీసి పసుపు ఉప్పు కలిపి పెట్టుకున్న చేప ముక్కలను అందులో వేసి మరో మూత పెట్టి మరొక 10 నిమిషాలు ఉడికించుకున్నాను. తర్వాత మూత తీసేసి ఫైనల్గా కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆపేసాను. మన చేపల పులుసు అయితే రెడీ అయ్యింది. దీన్ని టేస్ట్ చేయడానికి మా నాన్న రెడీగా ఉన్నారు. నేను పాసా ఫెయిలా అనేది మా నాన్న చెప్తారు. చేపల పులుసులోకి రాగి సంకటి చేశాను. రాగి సంకటి అయితే చాలా బాగుంటుందని నాన్న తిన్నారు. నాన్న తిని చెప్తున్నారు బాగుందని. మా నాన్న మాటల్లోనే మీరే వినండి ఏమంటున్నారో.
సూపర్గా ఉంది,
ఇటు చెప్పు.
బ్రహ్మాండంగా ఉంది.
కొద్దిగా పులుపు అయిందన్నారు, కానీ రాత్రికి చాలా బాగుంది, ఇప్పుడు అంతా సరిపోయింది ఉప్పు కారం పులుపు అని చెప్పారు. రాత్రి జొన్న రొట్టె చేశాను. అయితే నేను చేపల పులుసు చేయడంలో పాస్ అయిపోయాను. మరి మీరు వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వంటకంతో కలుద్దాం, ఓకేనా? Bye bye.